గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు బలి. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, మంత్రుల శాఖలకు సంబంధించి కూడా క్లారిటీ వచ్చేసింది, అధికార ప్రకటన వచ్చింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ శాఖ తీసుకోబోతున్నారన్న ఉత్కంఠ కూడా తెరపడింది. సో వారు ఏరికోరి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నట్టుగా మనకి సమాచారం వచ్చింది. సో ఎందుకు మేడం పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి తీసుకోవాల్సినటువంటి అవసరం ఏంటి? దాని మీద అంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపించారు? మీకున్న సమాచారం.
సార్, దీంతో పాటు ఇంకొక శాఖ కూడా, అంటే ఇంకొకటి కూడా క్లబ్ అయి ఉందంటే అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని కూడా అన్నారు. Am I correct?
Forest, science and technology కూడా.
ఓకే. సో ఈ ఏంటంటే కొన్ని ప్రత్యేకమైన శాఖలు రాష్ట్రానికి పట్టుకొమ్మలు లాంటి, అంటే పల్లెలు రాష్ట్రానికి పట్టుకొమ్మలు అంటారు చూడండి. గ్రామ స్వరాజ్ మహాత్మా గాంధీ గారి ఆలోచన. అంటే ప్రజల్లో, అంటే సిటీలో వాళ్ళు చైతన్యవంతులు అయి ఉంటారు, కానీ పల్లెటూరులో వాళ్ళని చైతన్యవంతులు చేయాలి. గ్రామ స్వరాజ్యం కానీ, పంచాయతీల ప్రయారిటీ కానీ, ప్రాధాన్యత కానీ, ఈరోజు సర్పంచ్ స్థాయి నుంచే ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం అవుతారు. కానీ ఇప్పుడున్న డబ్బును బట్టి రెడ్ కార్పెట్లో అన్ని షార్ట్ కట్లు అయిపోతున్నారు అనుకోండి, అది వాస్తవమైన విషయం. కానీ యథార్థం అయితే ఇదండి. ముందు పునాదులు పోసుకొని చిన్న చిన్న కక్కా ముక్కలు తిని ఒక గ్రామాన్ని లైన్లో పెట్టిన వాడు ఈరోజు ఆ మండలాన్ని, ఆ జిల్లాని లైన్లో పెట్టగలుగుతాడు అనేటటువంటిది కొంత ఆలోచన ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చారు, బేస్ ఏంటి అనేది, రాజకీయంగా బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందని కూడా చూస్తారు. ఎందుకంటే ఆ కుటుంబంలో ఎవరైనా ఎమ్మెల్యే, ఎంపీ ఉంటే ఆ పిల్లల వెనకాల రాజకీయం ఎలా అంటే ఇంటికి వచ్చిన వాళ్ళు ఎంతో మంది కూర్చుంటారు, వాళ్ళ సమస్యలు వింటుంటారు కాబట్టి కొంచెం ప్రాధాన్యత తెలుస్తుంది అని. కానీ ఈ కాలంలో ఏంటోనండి, కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఉండక్కర్లేదు, కష్టపడి కింద స్థాయి నుంచి పైకి రానక్కర్లేదు, రెండు చోట్ల ఓడిపోయి గెలిచి ఈరోజు పునాది పెట్టుకొని ఏర్పరచుకున్నవాడు ఒక పక్క నుంచి నాయకుడైతే, షార్ట్ కట్లోంచి ఎదిగే వాళ్ళు ఇంకొక పక్క నుంచి నాయకులు అయిపోతారు. అది whatever it may be. So money make many things. So అదొక్కటి. ఎనీవే, పంచాయతీ ప్రయారిటీ ఏంటి అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, లాస్ట్ టైం వైసీపీ సర్పంచులు తిరగబడబట్టి ఈరోజు 120, 130 లోపు ఉండే సీట్లు 164కు వెళ్ళిపోయినాయండి.
ఓకే.
ఈరోజు ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారిని నమ్మారు, వారి విశ్వాసాన్ని పొందారు. ఆయన అందుకే అంటున్నాడు, రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కూడా ఆయన కంటమట నీరు కారింది మేము చూడలేదు, కంట తడిపెట్టింది.
ఓకే.
ఈరోజు 21 చోట్ల గెలిచి, అంటే నుంచున్న అన్ని సీట్లు గెలిచినాక భయంగా ఉంది, బాధ్యత రెట్టింపు అయింది అంటూ ఇళ్ళకు కానీ పండగ అవ్వదు అనే స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారంటే, 2024 గెలవడం ముఖ్యం కాదు, 2029 ఆ గెలుపుని కాపాడుకోవడం మాత్రమే అంతిమ లక్ష్యం. అదే రకంగా మనల్ని నమ్మి వచ్చిన వారు సర్పంచులు, సపోజ్ సర్పంచులు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఎలక్షన్స్లో అటు తిరిగి ఇటు తిరిగి ఎకరాలు ఎకరాలు అమ్మి గెలిచిన వాళ్ళు ఉంటారు. కనీసం ఊర్లో రోడ్లు వేయించలేరు, కనీసం శ్మశాన వాటికి ప్రహరీ గోడ కట్టకపోతే సగం కాలిన శవాన్ని కుక్కలు పిక్కుపోతే ఏమిరా నువ్వు సర్పంచ్వి అంటే ఆ బాధ తట్టుకోలేక సర్పంచుల కార్యాలయాల్లో చెప్పుతో కొట్టుకున్న ఒక సర్పంచ్ని మనం చూడనే చూసాం.
ఓకే.
సర్పంచులందరూ మూకుమ్ముడిగా ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసిన దృశ్యం మనందరికీ తెలుసు.
అవును.
అసలు కౌలు రైతులకి తన సొంత డబ్బు ఇవ్వడం, అంటే కౌలు రైతులు చనిపోయిన వాళ్ళలో వైసీపీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు. అయినా సరే ఇచ్చే డబ్బుల్లో ఏమాత్రం వ్యత్యాసం లేకుండా ఇచ్చిన వ్యక్తి. అంటే రైతులంటే చిత్తశుద్ధి అండి. అంటే నాకు తెలిసి ఏదైనా ఒక సినిమాలో రైతు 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 కంట నీరు అని ఒక సాంగ్ రాగానే థియేటర్లో ఏడవని వాళ్ళు లేరండి. ఆ కాసేపు ఖర్చు పెట్టి కాళ్ళు తుడుచుకొని బయటకు వచ్చి మళ్ళీ బైకుల మీద వెళ్ళిపోయి తిరిగేస్తుంటారు. కానీ అక్కడ రైతు పడ్డ కష్టం, పంట చేతికొచ్చే టయానికి వరదకి గురవడమా, లేకపోతే ఈ డబ్బుల ఊబిలో పడి అప్పుల బాధలో ఉండి పొలానికి వేయాల్సిన పురుగుల మందు కడుపులోకి వేసుకొని ఆత్మహత్య చేసుకునే వాళ్ళు, మోసం చేయడం చేతగాని వారండి ఈరోజు పల్లెటూరు వారు, లేకపోతే వ్యవసాయదారులు కానీ రైతులు కానీ.
ఓకే.
సో అటువంటి వాళ్ళకి అండగా నిలబడతాను అన్న పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు స్టూడియోలు కట్టుకోవాలని లేదండి. ఒక ఎకరం పొలం, 2 ఎకరాల పొలం ఉంటే చాలు, పొలం వేసుకోవాలి, పశువులు ఆవులకి గడ్డి పెట్టుకోవాలి అంటూ ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేసే వ్యక్తికి ఈ డిపార్ట్మెంట్ ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఓకే.
అందులోనూ అత్యధిక బలమైన శాఖ అది.
ఓకే. ఇంకొక విషయం మేడం, అంటే సర్పంచులు వాళ్ళ అధికారాలు వాళ్ళు గత ప్రభుత్వంలో కోల్పోయారు. సో వాళ్ళ అధికారాలు వాళ్ళు కల్పిస్తూ ముఖ్యంగా గ్రామాల్ని అభివృద్ధి చేసుకుంటూ ప్రభుత్వ పరంగా ఈ బాధ్యతలు నెరవేరుస్తూ పార్టీ పరంగా కూడా జనసేనని గ్రామ స్థాయిలో పుంజుకునేలా చేసే దాంట్లో భాగంగా ఒక వ్యూహాత్మకంగా గ్రామీణాభివృద్ధిని తీసుకున్నారు అని ఒక ఆలోచన కూడా చేసే వాళ్ళకి అది నిజమే అంటారా?
100% అండి. ఎందుకంటే ఆయన అభిమానులు గ్రామ స్థాయి నుంచి బాగా మంది ఉన్నారండి. అదే రకంగా జగన్ గారి అభిమానులు కూడా అక్కడే ఉన్నారు. ఇద్దరు ఒక దగ్గరే ఉన్న ఏరియాలో జగన్ ఉంటే ఎలా చేశాడు, పవన్ ఉంటే ఎలా చేస్తున్నాడు. జగన్ ఒక గన్ అయితే పవన్ ఒక 6 అడుగుల బుల్లెట్. ఈ రెండిటికి వ్యత్యాసాన్ని రైతులు, పేదలు, పల్లెటూరు వారు గ్రహిస్తే చాలండి. సిటీల్లో they know the knowledge అనమాట, ఎవరి స్టామరా ఏంటి ఎవరేంటి అనేది ఇంకొకటి. కానీ పల్లెటూరు వారికి వరద ఉద్రిక్తికి గురైనప్పటికీ, అప్పుడు వరద బాధితులకి పంట నష్టం ఎంత మటుకు ఇవ్వాలి, ఏ టైంలో పడాలి, రైతులకి ఇచ్చే కల్తీ మందులు అంటే పురుగుల మందుల్లో కూడా కల్తీలు, ఎరువుల్లో కూడా కల్తీలు, విత్తనాల్లో కూడా కల్తీలు, ఇవన్నీ కూడా దూరం చేస్తే రైతు ఆత్మహత్యలు సగం ఆనకట్టలు కట్టేసినట్టే. సో పంచాయతీకి వ్యవసాయ శాఖకి ఏముంటుందో నాకైతే తెలియదు, కానీ విలేజ్ లెవెల్లో సమస్యలు ఏమైనా ఉంటే పంచాయతీరాజ్ దాకా వస్తాయండి. అదే రకంగా పంచాయతీలో ఫండ్ ఇవ్వడం వల్ల పంచాయతీరాజ్ వ్యవస్థలో ఎంప్లాయీస్ అందరినీ కాపాడిన వాళ్ళు అవుతారు.
అవును.
సర్పంచులకి స్వేచ్ఛ ఇస్తే తప్ప పని చేయలేరు. ఎందుకంటే వాలంటీర్లు కూడా సర్పంచ్ని రూల్ చేసేస్తున్నారు. సర్పంచ్ అంటే ఒక ఎమ్మెల్యేతో సమానం అండి ఆ ఏరియా వాళ్ళకి. సర్పంచ్ గారు, కరణం గారు, ఎంపీటీసీ గారు ఒక డిజిగ్నేటెడ్. ఈరోజు వారికి హక్కులు లేవు, వారికి అధికారాలు లేవు, వారికి రావాల్సిన ఫండ్ శనివారం వస్తే సోమవారం మాయమైపోతుంది. సర్పంచులందరూ కలిసికట్టుగా ధర్నా చేశారు, ఢిల్లీ దాకా వెళ్ళారు. వీళ్ళేనండి ఈరోజు ప్రభుత్వాన్ని పడగొట్టింది. ఆ రోజు అన్నయ్య వాళ్ళకి మాట ఇచ్చాడు.
అంటే గత ప్రభుత్వంలో పంచాయతీ వ్యవస్థను ఏ విధంగా నిర్వీర్యం చేశారో, సో వాటికి సంబంధించిన నిధుల్ని పక్కదారి పట్టించారో, వీటన్నిటికి సంబంధించి కూడా బయటికి తీసే అవకాశం కనిపిస్తుందా గత ప్రభుత్వ తప్పిదాలను?
100% అండి. ఇప్పటి వరకు పంచాయతీలో పడ్డ నిధులన్నీ ఎటువైపు దారి మళ్ళీ అంటే నీరు పల్ల మెరుగు నిజం దేవుడెరుగు అంటారు చూడండి. ఆ పల్లం కాస్త పులివెందులైందా? ఆ పంచాయతీరాజ్ సొమ్మంతా పులివెందుల దారి పట్టిందా? So whatever it may be, దీన్ని మొత్తాన్ని వెలుగులోకి తీసుకొస్తారండి. సర్పంచులకి హక్కులు కల్పిస్తారు, సర్పంచ్ అధికారాన్ని కాపాడతారు, సర్పంచ్కి సకాలంలో నిధులు అందించి రోడ్లు వేసుకునేలాగా, శ్మశాన వాటికలు కట్టుకునేలాగా, ఆ ఏరియాలో వాటర్ ట్యాంక్ ఇంప్లిమెంటేషన్ అండి. ఎందుకంటే స్వచ్ఛమైన నీరు, జల్ జీవన్ మిషన్ అని సెంట్రల్ ప్రభుత్వందే ఉందండి, మనమేమి ప్రత్యేకించి ఇవ్వాల్సిన పని లేదు. దాన్ని ఇంటింటికి నీటి కుళాయి, అది కూడా మంచినీరు, అంటే ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు. ఈ రెండు కాన్సెప్ట్లే ఈరోజు రాష్ట్రాన్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయండి. సో పోలవరం పూర్తయ్యి చేనుకు నీరు వస్తుంది. అదే రకంగా పంచాయతీ రాజ్ వ్యవస్థలో పనిచేసే ప్రతి ఒక్కరికి టయానికి జీతాలు ఇవ్వడం, అదే రకంగా పంచాయతీలో ఉండే సమస్యలన్నీ పరిష్కారం చేయడం, స్టేషన్ల దాకా కోర్టుల దాకా పోకుండా కూడా అక్కడక్కడే పంచాయతీలు చేయడం, పంచాయతీ రాజ్ వ్యవస్థలోకి సంబంధించిన నిధులండి. సో అవి చాలా 14 కమిషన్, 15 కమిషన్ అని చాలా చాలా ఉంటాయి వాళ్ళకి. 14th commission ప్రకారం రిలీజ్ అయిన ఫండ్స్ అన్ని ఎటలని, దాన్ని దేనికి ఇంప్లిమెంట్ చేస్తున్నారు, చాలా ఉంటాయి సార్. ఆ డిపార్ట్మెంట్ చాలా పెద్దదట. ఇంకొకటి ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సార్, ఇది చాలా ఇంప్లిమెంట్ అండి.
ఓకే.
ఎందుకంటే ప్రత్యేకించి నేను కురిచేడుకి సంబంధించి ఒక కేసు చేస్తున్నానండి ఫారెస్ట్ భూములకి సంబంధించి. ఈ రోజు కూడా ఎవరైతే రైతుల భూముల్లో ఫారెస్ట్ పెద్ద పెద్ద మొక్కలు వేసేసినాయి, అవి ఇప్పుడు కాదు, ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి ఉన్నాయి. సరే మొక్కలు కొట్టేయండి అమ్మా, మీరు ధైర్యం చేసుకోండి, ఇదిగో మీ భూమి కదా, మీకు పట్టా ఇచ్చింది కదా గవర్నమెంట్, మీ భూమిలోకి ఫారెస్ట్ ఎలా వస్తుంది? ఒకవేళ మీ భూమిలోకి ఫారెస్ట్ వస్తే గవర్నమెంట్ ఇచ్చిన పట్టా చెల్లకపోతే గవర్నమెంట్ తప్పు చేసినట్టే కదా. అయితే ఇదా ఇదా అనే దాంట్లో మొక్కల్ని నరకండి అంటే అమ్మో అవి ఫారెస్ట్ భూములండి, వాటి జోలికి పోతే అరెస్ట్ చేస్తారు అని ఈ రోజు కూడా కొన్ని వందల ఎకరాలు రైతులు నోచుకోలేని పరిస్థితుల్లో కురిచేడు పరిసర ప్రాంతాల్లో ఉన్నాయండి.
Okay
ఈ రోజు కూడా ఎంఆర్ఓ చుట్టూ నేనే స్వయంగా తిరుగుతుంటా. అంటే అవి ఫారెస్ట్ భూముల్లో ఒక్క సెంటు కూడా పక్కకి పోనివ్వరు ఫారెస్ట్ వాళ్ళు.
ఓకే
కానీ అన్యాక్రాంతంగా భూమిని ఆక్యుపై చేసేసిన వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు కూడా ఉండరు. సో మ్యాప్ పాయింట్ ఉంటుంది. మ్యాప్ పాయింట్ ప్రకారం ఏ భూమి ఫారెస్ట్, ఏ భూమి రెవెన్యూ డివిజన్, ఏ భూమి పంచాయతీ అండర్లో ఉంది, ఇవన్నీ కూడా మ్యాప్లో చూసుకొని ఇంప్లిమెంట్ చేయాల్సింది సాగదీస్తుంటారు. What do mean that సాగదీయడం? పేమెంట్ అందితే కేసు కన్క్లూడ్ చేస్తారు. అంటే ఒక్కొక్క రైతు తలా 1,00,000 రూపాయలు వేసుకొని 100 మంది రైతులు ఉంటే కోటి రూపాయలు కనుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇస్తే అప్పుడు సాల్వ్ చేస్తారా? రెవెన్యూ వాడు అప్పుడు ఇంప్లిమెంట్ చేస్తాడా? ఇవన్నీ కట్ అండి. ఇక Kalyan గారు ఈ రంగంలోకి దిగారు కాబట్టి మా దృష్టిలో ఉన్న ప్రతి సమస్యని అన్నయ్య దృష్టికి తీసుకువెళ్తాం.
okay
ఆ రైతులకి ఏదైతే పాపం పేద ప్రజలకి అన్యాయంగా సంవత్సరాలు సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరుగుతున్న వాళ్ళకి ఇక చెక్ పడుతుందండి. సో ఖచ్చితంగా ఒక మంచి డిపార్ట్మెంట్ ని ఎంచుకున్నారు. పల్లె సీమలు అంటే పల్లెలే రాష్ట్రానికి పట్టుకొమ్మల్లాగా ఆయన ఎప్పుడు చెప్తారు, ఒక గ్రామం, ఒక రాష్ట్రం కోసం ఒక గ్రామం బలవాల్సి వస్తే తప్పదు, ఒక దేశం కోసం ఒక రాష్ట్రం బలవాల్సి వస్తే తప్పదు.
okay
కానీ ఈ రోజు ప్రజాక్షేమం కోసం మనందరం బలవాల్సిందే అనుకున్నప్పుడు గట్టిగా నిలబడాలి బోర్డర్లో సైన్యంలాగా యుద్ధం చేయడానికి. సో ఈరోజు అంత కష్టపడి యుద్ధం చేసాం, గెలిచాం. ఆ గెలుపుకు కారణమైన ప్రజల్ని ఈ 5 సంవత్సరాలు గెలిపిస్తే, అడుగడుగునా గెలిపిస్తే 2029కి మనం అడగక్కర్లా. జగన్ గారి పరిపాలనకి పవన్ గారి పరిపాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత వేరియేషన్ ఉంటుందండి. తప్పు చేసింది ఎవరైనా, అది టీడీపీ వారైనా, తన సొంత పార్టీ సభ్యులైనా, గౌరవ బీజేపీ వారైనా సరే, ఏ మాత్రం ఉపేక్షించకుండా శిక్ష వేయించడంలో మా అన్న భీమ్లా నాయక్ అండి. అది పంచాయతీరాజ్లో ఉన్న, హోంశాఖలో ఉన్న ఆ శాఖకి న్యాయం చేయగలుగుతాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్పంచులారా ఇక ఊపిరి పీల్చుకోండి, అన్నయ్య వస్తున్నాడు అంటే మాకుంటుంది సార్, అన్న వచ్చే ఆశ వచ్చే అనగానే మా అందరికీ ఊపిరి ఊపిరి బిగపెట్టేస్తుంది, ఇక సంతోషంతో తేలియాడిపోతాం. సో ఈరోజు పంచాయతీరాజ్ శాఖలో ప్రోటోకాల్తో, అన్నయ్య గన్మ్యాన్తో, సైరన్ కార్లతో ఈరోజు ఆ శాఖలో కూర్చోవడం, పని చేయడం, అదే రకంగా ఎక్కడ అన్యాయం జరిగితే, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తెలుసుకొని వారికి న్యాయం చేసేలాగా, రైతులని ఆదుకునేలాగా, సర్పంచులకి అండగా నిలబడేలాగా అన్న పని చేస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.